హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో ఒక మొక్క చూపిస్తున్నాను. ఆ మొక్క అయితే మొత్తం తీసేయాలనుకుంటున్నాను. నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. మా గార్డెన్లో అయితే పందికొక్కులు ఒకటి కాదు రెండు కాదు, ఒక నెలకు ఒకసారైనా వచ్చి మొత్తం మొక్కల్ని స్పాయిల్ చేసేస్తున్నాయి. అది మీకు చూపిస్తాను చూడండి. ఇది Sweet Potato Plant. ఇది లాగేసి రోజుకొక కొమ్మ విరిగిపోవడం. ప్లాంట్ చూడండి, మొత్తం అలా తవ్వేసాయి చూడండి, ఎంత లోపలికి ఎంత లోపలికి తవ్వేసింది. కాయిల్ పెట్టాను ఈ షీట్ మీద.
తిన్నదో లేదో ఇంకా ఆనవాళ్ళు అయితే తెలియలేదు. ఈ తీగని ఫస్ట్ టబ్లోనే కట్ చేసేస్తున్నాను నేను. పందికొక్కులు నిజంగా నన్ను మార్చేస్తున్నాయి. మొక్కల మీద ఇంట్రెస్ట్ క్రమేపీ తగ్గిపోతుంది ఇలాంటివి చూసినప్పుడు.
తాళ్ళు వేసి మరీ కట్టింది చూసారా, తాళ్ళు వేసి ఎంత శ్రమ. చాలా bushy గా వచ్చింది. మొత్తానికి మొదల్లో ఏముందో తెలియదు. ఈ టబ్ అయితే ఇప్పుడు ఖాళీ అన్నమాట.
రూట్స్తో సహా పీకేస్తున్నాను.
ఇలాంటి అనుభవం మీకుందా? కమెంట్ చేయండి.